అన్న, ఇది రాజధాని గ్రామం అయినటువంటి నీరుకొండ గ్రామం. గత రెండు రోజుల క్రితం మా మంగళగిరి సమన్వయకర్త దొందిరెడ్డి వేమారెడ్డి గారు ఈ రాజధాని గ్రామ పర్యటనలో భాగంగా నీరుకొండలో వచ్చి ఇట్లా మునిగిపోయిన పొలాలని ఒక వీడియో విధంగా తీసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు పట్టించుకొని, ప్రభుత్వం పట్టించుకొని రాజధాని రైతులకి మునిగిపోయిన పొలాలకి ఏదైనా న్యాయం చేయండి అని చెప్పి ఒక వీడియో తీయడం జరిగింది. దాని గురించి ఒక చిలక, ఈ రాజధాని గ్రామ ప్రాంతం చిలక ఈ సోషల్ మీడియాలో ఈరోజు రెండు గంటల క్రితం ఒక వీడియో చేసి రాజధాని బిచ్చగాడు అయ్యి అని చెప్పని మాట్లాడుతుంది. నోటికి ఏదో వస్తే అది మాట్లాడతామని చెప్పని మాట్లాడి కారు కోతలు కూస్తే ఊరుకోవడానికి ఎవరు లేరు ఇక్కడ. మీరు మాట్లాడింది ఏంటి? రిజర్వేర్ తీసిన గుంటలు మునిగిపోయినాయి, ఆ గుంటలను తీసాం వీడియో అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఇక్కడ నీరుకొండలోనే ఉన్నాం మేము. మన కంటికి కనిపించినంత దూరంలో పొలాలు మునిగిపోయి ఉన్నాయి. ఒకసారి మీరు చూసుకోండి కావాలంటే. మీరు రాజధాని గ్రామ ప్రాంతంలో పూలింగ్కి ఇచ్చిన పొలాలు మునిగిపోయిన రైతులకి ఏ విధమైన మంచి చేయాలి, మునిగిపోయిన రైతు కుటుంబానికి ఏ విధంగా ఆదుకోవాలి, ఏంటి నష్టపరిహారం ఎలా ఇవ్వాల్సింది ఎలా ఇవ్వాలి అనే దాని గురించి ఆలోచించాల్సింది పోయి ఇవాళ ప్రశ్నిస్తే వాళ్ళ గొంతులు నొక్కేయడం అనేది సమన్వయం కాదు. ఏదేమైనా నట్టుకి నోరుంది కదా అని చెప్పని ఏదో వచ్చేసేసి మాట్లాడి ఏదో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముప్పు ఉంచడానికి అని చెప్పని ఏదో అన్నారు. మరి మీరు వీడియో తీయడం దేని వల్ల తీశారు? మీరు మీ నాయకుల దగ్గర ప్రభావం పొందడానికి తీశారా, లేకపోతే రాజధాని రాజధానిలో జరుగుతున్న ఈ నష్టపోయిన రైతుల్ని గొంతులు నొక్కడానికి తీశారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మేము కానీ రాజధాని అనేది రాజధానికి మేము వ్యతిరేకత కాదు. మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మూడు రాజధానుల ప్రస్థానం ఎందుకు తీసుకొచ్చారయ్యా అంటే అనంతపురం జిల్లా కానీ అనంతపురం కానీ ఇటు వైజాగ్ కానీ మూడు ప్రాంతాలు ఏదైనా డెవలప్ అయితే రేపు పొద్దున భవిష్యత్తు బాగుంటుంది, రాబోయే యువతకు భవిష్యత్తు బాగుంటుంది అనే కార్యక్రమం చేపట్టారు. కానీ మేము రాజధానికి వ్యతిరేకతనే మేము ఎప్పుడు చెప్పలేదు. ఇగో ఈ కనపడే రైతు పొలాలు మొత్తం మునిగిపోయిన పొలాలే. ఈ కొండవీటి వాగుల నుంచి వెళ్ళే నీళ్లు ఇక్కడ ఎస్ఆర్ఎం కాలేజీ దగ్గర ఏదైతే కట్టేశారో ఆ కట్ట వల్ల ఈ ఫ్లోటింగ్ అనేది వెళ్లకుండా ఆ వాటర్ అనేది ఎలా తలటం వల్ల ఈ కొండవీటి వాడి పొంగి వందల ఎకరాలు వేల ఎకరాలు నీళ్ళు మునిగిపోవడం జరిగింది. ఏంటి ఇటు చూస్తే కృష్ణానదిలో నీళ్లు వదలటం మూలన చినకాకనే కాదా నంబూరికి వచ్చే పెద్దవడ్లపూడి కాలువ నంబూరు కెనా కృష్ణా గుంటూరు కెనాల్లో రెండు రెండు చోట్ల కట్టలు దిగి కాజ గ్రామం, చినకాకని గ్రామం, నంబూరు గ్రామంలో ఉన్న పంటలు వంద వందల ఎకరాలు మునిగిపోవడం జరిగింది. మీరు రైతులకి ఏం చేయాలి, రైతులు నష్టపోయిన రైతుకి ఎలా నష్టపరిహారం ఇవ్వాలి, వాళ్ళని ఎట్లా ఆదుకునే దాని గురించి చేయండి. మేము అపోజిషన్లో ఉన్నాం, రాష్ట్రంలో ఏది జరిగినా కానీ దాని మీద మేము ఖండించే అర్హత మాకుంది. మీరు ఎలా చేయాలి, దాన్ని పరిష్కారం, ఆ సమస్యని ఎలా పరిష్కరించాలి అని దాన్ని బట్టి మీరు మాట్లాడకుండా ఎవరైతే మైకులు ఉన్నాయి కదా అని చెప్పని వచ్చేసేసి నేను సవాల్ ఇస్తున్నాను, పంతొమ్మిదో తారీఖు వస్తాను, ఈఫిల్ టవర్ దగ్గరకు వస్తాను, ఇక్కడ మునిగిపోలేదు అని చెప్పని తీస్తే కుదరదు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. వయసులో పెద్ద అయినా ఆయన ఈ వయసులో కూడా ప్రజా ప్రజలకి ఏదో మంచి చేద్దామన్న ఇదితోనే వాళ్ళ ప్రజల్లో తిరగటం మొదలై తిరుగుతున్నాడు. అన్న, ఇది మన మంగళగిరి నియోజకవర్గం రాజధాని గ్రామం నీరుకొండ నీరుకొండ అయినటువంటి గ్రామం ఇది.
ఈరోజు పొద్దున ఒక చిలక అసలు రాజధానిలో నీళ్ళే లేవు, ఎక్కడో రిజర్వాయర్ కింద తీసిన గుంటల్లో నీళ్లు చూపించి మంగళగిరి వేమారెడ్డి గారిని బిచ్చగాడు అయ్యి అని చెప్పని దుష్భాషలాడటం జరిగింది. మరి ఇప్పుడు ఇది వచ్చేపాటికి E ten road, speed access road, S R M university, Amrutha college, ఇది ఇది స్పీడ్ యాక్సిస్ రోడ్డు అనమాట. ఇగో ఇవన్నీ నీళ్ళే, వాటర్ ఇవి. మీరు జరిగేవి చెప్పకుండా మీరు ఏదో మాట్లాడేసి ఏదేదో చేసేసి మీ నాయకుల దగ్గర ఏదో మంచి పొందుదాం లేకపోతే మెప్పు పొందుదాం అని చెప్పానంటే కుదరదన్న. ఇక్కడ మీరు వాళ్ళు పెట్టిన పోస్టులు ఏదైతే ఉన్నాయో ఇక్కడ రాజధాని గ్రామం అమరావతిలో కొత్త బిచ్చగాడు దొంతిరెడ్డి వేమారెడ్డి గారంట. మరి ఇవన్నీ కూడా రిజర్వాయర్ కింద తీసిన గుంటలేనా యూనివర్సిటీ దగ్గర? రేపొద్దున మళ్ళీ మీరు అవి కూడా గుంటలు అంటారేమో. నువ్వు ఏదైతే ఉందో నోరు దగ్గర పెట్టుకొని, నోరు అదుపులో పెట్టుకొని కారు కోతలు కూస్తే ఇంకోసారి సహించేది లేదు. ఏదైనా కానీ పెద్ద ఆయన గురించి కానీ, ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఎట్లా మంచి చేయాలా, దీని సమస్యని ఎలా పరిష్కారం చేయాలని ఆలోచన చేయాలి తప్పితే అడిగిన వాళ్ళ మీద బురద జల్లుదాం అంటే కుదరదు. ఇక్కడ మీరు రాజధాని రైతులు ఏవైతే ఉన్నారో మునిగిపోయిన ప్రాంతానికి ఏదైతే నష్టపరిహారం చెల్లించాలి, వాళ్ళకి ఏ విధమైన న్యాయం చేయలేని దాని గురించి మీరు మాట్లాడడం తప్పితే బెచ్చగాడు అయ్యి అని చెప్పని మాట్లాడితే మీరు ఒకటి మాట్లాడితే మేము వంద మాట్లాడాల్సి వచ్చింది. నోరు అదుపులో పెట్టుకొని కళ్ళజోడు తీసి భూతద్దం పెట్టుకొని చూసుకో రాజధాని గ్రామంలో ఎక్కడెక్కడ నీళ్ళు ఉన్నాయో. ఇది రిజర్వ్ బ్యాంక్ నుంచి, రిజర్వ్ బ్యాంక్ కింద తీసిన గుంటలు కాదు. Speed access road E ten Amaravati. ఇది వచ్చేసేపాటికి కాలేజీ, యూనివర్సిటీ, అమృత యూనివర్సిటీ. మరి వాటర్ అన్ని ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ వాటర్ అయితే ఉందో జరిగేదాన్ని నువ్వు మంచిది మంచిది ఏమన్నా తీసుకెళ్ళాలి తప్పితే ఏదో ఇవాళ వేమారెడ్డి గారు రాజధాని ప్రాంతంలో పర్యటన చేస్తున్నారు, ఇక్కడ జరుగుతున్న ఈ ఇష్యూని స్టేట్ వైడ్ ఇష్యూ చేస్తున్నారు అని చెప్పానని మీ నాయకులు ఏదో చెప్పారని చెప్పని నువ్వు మాట్లాడేది సామాన్యం కాదు. నువ్వు ఛాలెంజ్లు విసరడానికి నువ్వు ఎన్ని ఛాలెంజ్లు ఇసినా కానీ మేము తీసుకోవడానికి రెడీగానే ఉన్నాం. నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి మాట్లాడటానికి కూడా రెడీగా ఉన్నాం.